రైతుగా చెప్పండి, ఏదైతే నిన్న తుఫాను వచ్చిందో తుఫాను వల్ల రైతులు బాగా నష్టపోయారు. నష్టపోయిన దానికి చంద్రబాబు నాయుడు ఏదైతే సమీక్షలు చేస్తా ఉన్నాడో జనాల్లోకి వెళ్ళి తిరుగుతున్నాడు, అది కూడా తప్పని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. దాని గురించి మీరు ఏమంటారు?
అట్లా అనుకుంటున్నాడంటే మరి జనం మనిషో లేకపోతే ఆయన సొంతం విధున్న మనిషో మరి ఏంటో అది నాకైతే తెలియట్లేదు. ఎందుకంటే ఈ బంగారంలాగా చేస్తుంటే, బంగారంలాగా ఆదుకుంటుంటే ఈ తుఫాను ఇలాంటి సమయాల్లో ఆయన ఏం చేయట్లేదు చెప్పండి. ఏదో నోటికి వచ్చింది మాట్లాడుతున్నావు, అబద్ధం, అది అబద్ధం అని చెప్పి అందరికీ తెలుసు, నీకు కూడా తెలుసు, అబద్ధం ఆడేవాడికి కూడా ఏంది అబద్ధమే చెబుతున్నావు అని చెప్పని.
కానీ ఆయన అంటున్నాడుగా, ఈ చంద్రబాబు నాయుడు వచ్చి పద్దెనిమిది నెలల్లో పదహారు విపత్తులు తీసుకొచ్చాడు, ఆయనే విపత్తులన్నీ తీసుకొస్తున్నాడు అని చెప్తున్నాడు. ఈ తుఫాను కూడా ఆయనే సృష్టించాడంటగా, చంద్రబాబు నాయుడు సృష్టించాడంటగా.
ఎవరు అని జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడా? మరి మరి ఎన్ని అన్ని అబద్ధాలు మరి ఏముంది తెలియదు ఏముందిగా. ఇప్పుడు ఆయన అనుకుంటాడు నేనే తెలివిగలవాడిని, నేనే డబ్బు ఉండాల్సిన వాడిని, నేనే పెద్ద మనగాడిని, ఏంది ఈ జనం అంతా పిచ్చోళ్ళు, వీళ్ళకి ఏం తెలియదు, నా డబ్బు పెట్టి నేను వీళ్ళని కొంటాను, ఓట్లు వేయించుకుంటాను, నేను ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను అనేటటువంటి ఒక ధీమా కలిగినటువంటి మనిషి. ఆయనకి ఆయుధం ఏంది? ఆయుధం ఏమీ లేదు, అబద్ధాలే ఆయుధం. ఈయన మీద పోరాడాలంటే, ముఖ్యమంత్రి మీద, మన చంద్రబాబు నాయుడు మీద పోరాడాలంటే అబద్ధాలతోనే అదే ఆయుధం ఆయనకి. ఆ అబద్ధాలతో పొంగిపోతున్నాడు, చేస్తున్నాడు.
అంటే నమ్ముతారంటారు అసలు మీలాంటి వాళ్ళు నమ్ముతారా మరి ఆయన చెప్పే మాటలే?
ఎందుకు నమ్ముతాం మేము? ఎందుకు నమ్ముతాం? మాకు తెలుసు కదా అసలు ఏం జరుగుతుందో ఇక్కడ అనేది మాకు తెలుసు కదా. దాన్ని బట్టి ఆయన చెప్పిన మాట మేము ఎందుకు నమ్ముతాం? నిజం చెబితే నమ్ముతాం, అబద్ధం చెబితే నమ్మం.
గతంలో అంటే గతంలో కూడా అంటున్నాడుగా, ఏదైతే రైతు రాజధాని రైతులు కానీ మిగతా వాళ్ళు కానీ ఎవరన్నా వాళ్ళకి ఇవ్వాల్సిన కాంపెన్సేషన్ ఇవ్వట్లేదు, వచ్చిన తర్వాత కూడా వాళ్ళు కౌలు ఇవ్వలేదు, ఇంకో పక్కన ఇక్కడ మునిగిపోతుందని చెప్పి ప్రచారం చేస్తున్నాడు. కానీ నిజంగానే ఆ ప్రచారాన్ని నమ్ముతారా మీరు?
నిజంగానే ప్రచారాలు ఏముంది ఇప్పుడు? మునిగిపోతుందని చెప్పని అన్నాడు. ఏంటి ఇప్పుడు హైదరాబాద్లో పడవలు తిరిగినాయి, ఏంది ఆ ఇక్కడ రాజధాని ఏమైనా మార్చారు? ఆడ ఏమన్నా ఇటు మద్రాసు ఉంది, ఒక పెద్ద తుఫాను వచ్చి పోర్టుకోలో ఉన్న కా కారులతో సహా కొట్టుకుపోయింది సముద్రంలోకి. మరి దాన్ని తీసేశారా ఏమన్నా? ఈయన ఈ రాజధాని కడుతున్నారు, కట్టని కట్టనీయ ముందు అది నీళ్ళు వస్తాయి, నీళ్ళు వస్తే వర్షం నీళ్ళు పక్క పంపిస్తారు, రాజధాని మీద రాణిస్తారా ఏంది అంటే అంత వీడు అంత తెలివి తక్కువ వాళ్ళు, నువ్వు అంత మనగాడివా?
కానీ ఆయన నేనే మనగండి, నేనే నెక్స్ట్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటున్నాడుగా మరి.
నువ్వు చెప్పుకుంటాడు కారణం ఎందుకు? నేను చెప్పుకుంటా, నేను రేపొద్దు నేనే ముఖ్యమంత్రి అవుతానని. అవుతానా అనేది లేదు, నాకు తెలుసు అవుతానో లేదో అనేది.
మరి ఏ ధైర్యంతో అంటున్నాడు అంటారు ఆ మాటలు?
అట్లాగనే
ఏ ధైర్యంతో అంటున్నాడు అంటారు ఆ మాటలు? ఏ ధైర్యంతో అంటున్నాడు ఆ మాటలు మరి?
ఏ ధైర్యం, అబద్ధాల ధైర్యంతో అవుతాను అవుతాను అని అనుకుంటున్నాడు. అవరు,
మరి ఆయన ఉండగా రైతులకు బాగా రైతు భరోసా కేంద్రాల ద్వారా బాగా ఇన్సూరెన్స్లు చేశాడంట, సబ్సిడీలు ఇచ్చాడంటగా, నిజంగానే ఇచ్చాడా?
అది అది రైతులకు తెలుసు, ఈయన ఎంత ఇచ్చాడు ఎంత చేశాడు అనేది రైతులకు తెలుసు, బాగా తెలుసు రైతులకి.
మరి నేను పవన్ కళ్యాణ్ వీళ్ళు వెళ్ళింది కూడా ఫేక్ ప్రచారం కోసం పోయాడంటగా, నీళ్ళలో దిగాడు, బురదలో దిగాడంటగా, రైతుల దగ్గరికి వెళ్ళలేదంటగా.
ఎవరు?
చంద్రబాబు నాయుడు కానీ ఇటు పక్క పవన్ కళ్యాణ్ కానీ లోకేష్ కానీ వీళ్ళందరూ ప్రచారం కోసం వెళ్తున్నారంటగా.
అందుకని వాళ్ళ దగ్గర వెళ్ళలేదంట.
ఈయన ఈయనైతే వెళ్ళాడంట కానీ వీళ్ళు వెళ్ళలేదంటగా. ప్రచారం
ఈయన వెళ్ళాడంట, చంద్రబాబు ఈయన జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడంట. వెళ్ళి ఏం చేశాడంట?
ఏదో డబ్బులు ఇచ్చాడంటగా, కోటి రూపాయల పైన అనౌన్స్ చేశాడంటగా.
ఈయన
ఆ నాయకులందరూ కూడా పోరాడుతున్నారంటగా జనాల మధ్యలో ఉండి.
ఎవరు ఎవరికి ఇచ్చారంట ఆ కోటి రూపాయలు? ఎవరికి ఇచ్చారు?
రైతులకి ఇస్తున్నారంటగా.
ఎంతమంది రైతులకి కోటి రూపాయలు ఎట్లా ఇచ్చాడు? ఎవరికి ఎంత ఇచ్చాడు? అదే ఉంటుంది లెక్క ఉంటుంది కదా. ఏదో నేను కోటి రూపాయలు ఇచ్చాను, వాళ్ళు ఎవరు రాలేదు, నేనే వెళ్ళాను రైతుల దగ్గరికి, రైతులు అంటే నాకు పెద్ద ప్రేమ అని ఉట్టి మాట చెప్పుకుంటే లాభం? చేతల్లో చూపించాలి.
మరి ఏదైతే రైతులు నష్టపోయారు నష్టపరిహారం కూడా ఏం ఇవ్వట్లేదని చెప్తున్నారు. నిజంగానే ఈ గవర్నమెంట్ నష్టపరిహారాలు ఏం ఇవ్వట్లేదా?
మీకు ఒక మాట చెప్పమంటావా? ఆయన చెప్పే అన్నీ జగన్మోహన్ రెడ్డి అబద్ధం.
ఎందుకు అబద్ధం అంటారు? ఎందుకు అబద్ధం అంటారు ఆయన?
అది తప్పితే దానికి ఆయుధం లేదు. ఆయన ఆయుధంతోనే పోరాడుతున్నాడు ఆయన, ఆయన పరివారం అబద్ధ అన్ని అబద్ధాలే. ఈ అబద్ధాలతోనే కొంతమంది మారతారేమో అని చెప్పని నేనే ముప్ప ముప్పై సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పి చెప్పుకుంటున్నాడు కదా. అమ్మో నిజంగానే ఈయన ఈయన వస్తాడేమో మళ్ళీ అని చెప్పి కొంతమంది జనం దడిసి ఓట్లు వేస్తారు, వేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. ఏంది దానికోసం ఆయన ఆ మాట మాట్లాడుతున్నాడు, అంతేగాని ఆయన వచ్చేది లేదు, ఏంది ఏది లేదు.
అంటే
ఇక
అంటే ఇప్పుడు ఎవరో చేసిన ఓటు రాజకీయం కోసం చేస్తున్నారంటారా? రాజకీయాలని ఓట్లు దండుకోవడం కోసమైనా, పనులు చేయడానికి చేయరా?
అట్లా ఉండే ఉండరు, ఇట్లా ఉండేవాళ్ళు ఉండరు.
అలాంటి నాయకులు ఎవరున్నారు ఇక్కడ?
ఎవరు?
జనాల కోసం చేసే నాయకుడు ఎవరు?
జనం కోసం చేసే నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. రైతులంటే ఆయన పెద్ద ప్రేమ. ఎందుకు ప్రేమ అని చెప్పంటే వీళ్ళు పొలాలు ఇచ్చారు కనుక, ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఆరు ఎకరాలు పొలాలు ఇచ్చారు కనుక ఏంది వాడు ఈ జనం కల్లే మాట్లాడారు, లేకపోతే మనకి ఈ పాపం తగిలిద్ది మనకి అని చెప్పని వీళ్ళకి మంచి చేయాలి, ఏంది ఇక్కడ ఇదంతా డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు. అంతేగాని ఓట్ల కోసం కాదు, మళ్ళీ నేను రావటం మళ్ళీ తీసి దానికోసం కాదు, జరిగిన దానికి ప్రతిఫలంగా మనం దీన్ని డెవలప్ చేయాలి అనే ఉద్దేశంతో ఆయన ఉన్నాడు.
మరి
ఇది దాని గురించి ఎవరో ఏదో చెప్పుకుంటే ఇంకా దానివల్ల ఉపయోగం ఏముంటుంది?
మరి ఈయన చంద్రబాబు నాయుడు అయినా ఎక్కడో ఫారెన్లో ఉండి ఇక్కడికి వచ్చి తుఫాన్ ముందే అలర్ట్ చేశాడు, అందరు జనాలు అలర్ట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు పక్క రాష్ట్రంలో ఉండి కూడా ఇక్కడ ఎందుకు రాలేకపోయాడు అంటారు?
జగన్మోహన్ రెడ్డి గారు రాలేకపోయారని రావాలి రావాలని అనుకోలేదేమో ఒకవేళ ఆయన ఆయన రావాలనుకోలేదు. ఈయన ఈయన ప్రజల మనిషి, రైతుల మనిషి కనుక, రైతు బాంధవుడు కనుక ఆయన మనకి ఆయన మా వచ్చాడు ప్రజలు ఆదుకుంటానికి. ప్రజల కష్టాలు ఉన్నప్పుడు మరి రాజు అనేవాడు అన్నీ చూడాలి కదా, అందుకోసం ఆయన
మరి ఈయనేమంటారు? ఆయన రాజు అయితే ఈయనేమవుతాడు? చంద్రబాబు నాయుడు గారు రాజు అయితే ఈయనేమవుతాడు?
ఈయన ఈయన రాజు కాని బష్టుత్వం బష్టుత్వం రాజు అనమాట. రాజు కానటువంటి రాజు, బష్టుత్వం రాజు.